Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈ రోజైతే చూసారా ఇంట్లో అరిసెలు అయితే వేశారు. అవి ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక బియ్యాన్ని అయితే మాత్రం కేజీన్నర బియ్యాన్ని నైట్ పూట నానబెట్టుకోవాలి. ఎందుకంటే రాత్రిపూట నానబెడితే పొద్దున కల్లా బియ్యం నానుతాయి. ఇక అరిసెలు అయితే మాత్రం బాగా వస్తాయి అన్నమాట. ఇక నానిన బియ్యాన్ని పొద్దున్నే ఇక వాటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఒక బిజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి. వేసుకుంటే నీరు మొత్తం కూడా వారిపోతాయి. నీరు మొత్తం కూడా వారిపోయినాక మిల్లు పట్టించుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారా, బెల్లాన్ని కేజీ బెల్లం తీసుకొని శుభ్రంగా చితక్కొట్టుకొని ఓ 100 గ్రాములు పంచదార వేసుకోవాలి. కేజీ బెల్లానికి 2 కేజీలు పిండి అయితే ఎక్కిద్ది. ఇక కేజీ బెల్లం చూసారా, కేజీ బెల్లంలోని బెల్లం మునిగే వరకు నీళ్లు పోసుకొని బాగా పాకం రావాలి. ఇక మిల్లుకి పట్టించుకొచ్చిన బియ్యం పిండి అయితే రెడీ అయింది. తడి పిండి అయితేనే మాత్రమే అరిసెలు కొబ్బరి ఊర్లు అయితే బాగా వస్తాయి. సో అందుకని నైట్ నానబెట్టుకుని పొద్దున్న అయితే మాత్రం రెడీ చేసుకోవచ్చు. ఇక బెల్లం పాకం అయితే మాత్రం రెడీ అవుతుంది. ఇక బెల్లం పాకం బాగా పాకం రావాలి. పాకం వచ్చిందా లేదా అని మనకు ఎలా తెలియాలంటే మాత్రం మనం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ పాకాన్ని ఆ గిన్నెలో అయితే మా ప్లేట్లో అయితే వేసుకుంటే మనకు ఒక ముద్దలా తయారయ్యాలి. ఒక ముద్దలా అవితేనే మనకు పాకం వచ్చినట్టు. చూసారా, ఒక ఉండలాగా మాత్రం వచ్చింది. ఇక అయితే మాత్రం పాకం రెడీ అయిపోయినట్టే. ఇక పాకాన్ని ఒకసారి మొత్తం కూడా అటు ఇటు కలుపుకొని ఇక పొయ్యి నుంచి కింద పెట్టేసుకోవాలి. ఇక కింద పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకోవాలి. ఇక నెక్స్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇక కొద్దిగా యాలక్కాయ పొడి కొద్దిగా నెయ్యి వేసుకొని పాకాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం కలుపుతూ ఉంటే పిండి అయితే వేసుకోవాలి. పిండి కూడా మనం మామూలుగా వేసేయకూడదు, మనం పిండిని నలుపుకుంటా వేసుకోవాలి. ఇక ఒకరు నలుపుకుంటా వేస్తూ ఉంటే కలుపుకుంటా ఉండాలన్నమాట. పిండి ఎక్కిందా లేదా అన్నది కూడా మనకి ఎలా తెలియాలి అంటే మాత్రం చూస్తూ ఉండండి. ఇక మనం కలుపుకుంటా ఒకేసారి అయితే పిండి వేయకూడదు, మనం కొద్ది కొద్ది పిండి అయితే ఎక్కించుకోవాలి. మనం అట్లా చేస్తేనే పర్ఫెక్ట్గా అయితే మాత్రం అరిసెలు అయితే మాత్రం వస్తాయి. ఇక అయితే మాత్రం పిండి ఇంకా సరిపోలేదు, వేస్తానే ఉండాలి. పిండి వేసుకుంటుంటే మాత్రం ఇక మనకి తెలియాలంటే అది ఒకవేళ పిండి సరిపోయింది సరిపోలేదు తెలియాలంటే మాత్రం ఇక కుర్పీతో అయితే మనం కలుపుతున్నాం. ఆ కుర్పీతో పైకి లేపితే మరీ జర్రమని జారిపోకుండా నిదానంగా జారితే పిండి అయితే సరిపోయినట్టే, సరిపడా ఎక్కినట్టే. మ్యాక్సిమం కేజీ బెల్లానికి 2 కేజీల పిండి అయితే మాత్రం ఎక్కిద్ది. లేదు అంటే కేజీన్నర పిండి అయినా ఎక్కిద్ది. మినిమం మనం 2 కేజీల పిండి అయితే పక్కన పెట్టుకోవాలి. అంటే కేజీన్నర బియ్యాన్ని నానబోసుకుంటే 2 కేజీల పిండి అయితే మనకి సరిపోయిద్ది, వస్తుంది. ఇక నెక్స్ట్ అయితే చూసారా పిండి ఇక అయితే మాత్రం సరిపడా వచ్చినట్టో లేదో మీరే చూస్తూ ఉండండి. ఇక కలుపుతూ ఉండాలన్నమాట. ఇక అయితే మాత్రం మీకు చూపించడం కోసం అయితే మాత్రం సరిపోయిందా లేదా అని కుర్పీతో పైకి లేపినప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. పిండి సరిపోలా. ఇక కలుపుతూ ఉండాలి. గడ్డలు గడ్డలుగా అయితే మాత్రం ఉండలు ఉండగా అయితే మాత్రం ఉండకూడదు. పిండి మొత్తం సరిపడా అయితే ఉండాలి. మొత్తం కూడా పేస్ట్లా మొత్తం కలిసిపోవాలన్నమాట. అట్లయితేనే మాత్రం కొబ్బరి ఊర్లు అరిసెలు అయితే మాత్రం బాగా వస్తాయి. మాకైతే మాత్రం జనవరి నెలలో ఆర్డర్లు అయితే మాత్రం బాగా వస్తాయి. అసలు ఇప్పుడు కూడా ఇవి ఆర్డర్కే చేస్తున్నాం మేమైతే మాత్రం. ఇక 2 కేజీలు పిండి కదా, కేజీ బెల్లానికి 100 గ్రాములు పంచదార, 2 కేజీలు పిండి కాబట్టి ఇక చూసారా, కురిపితో లేపుతుంటే జాయిగా జారుతుంది. ఇక అట్లా జారితేనే పిండి సరిపోయినట్టు, లేకపోతే కనుక సరిపోలేనట్టు అనమాట. ఇక పిండి మొత్తం కూడా పక్కకు పెట్టుకొని ఇక మనం దాంట్లోని నూనె అయితే పోసుకోవాలి. రిఫండ్ ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. ఇక రిఫండ్ ఆయిల్ పోసుకొని దాంట్లో చూసారా జారుతుంది, నిదానంగా జారుతుంది పిండి. అంటే పిండి మనకు సరిపడా ఎక్కినట్టు అనమాట. ఇక పిండి మొత్తాన్ని కూడా ఈ సలివిడి మొత్తాన్ని, సలివిడి అంటాం అనమాట దాన్ని, సలివిడి మొత్తాన్ని ఒక పక్కకు పెట్టుకొని మనం బెల్లంతో సలివిడి చేయాలన్నా కానీ సేమ్ ప్రాసెస్ ఇట్లానే చేసుకోవాలి. ఇక ఇది అట్లకైతే అరిసెలకైతే మాత్రం వేస్తున్నాం. ఇక ఆయిల్ చూసారా, రిఫండ్ ఆయిల్ అయితే పోసుకున్నాం. ఇంకా ఆయిల్ పోసుకొని ఇక ఒక చల్లారే వరకు ఉంచుకోవాలి. వేడి వేడి మీద అయితే మాత్రం అరిసెలు వేయకూడదు. చల్లారాక ఒక ట్రైలో సైజులు చేసుకొని రౌండ్గా వేసుకున్నాం. ఇక అది మిషన్ మీద పెట్టుకొని మనం నొక్కుకోవాలి. అది అరిసెలు వేసే మిషన్ అనమాట. ఇక చూసారా, మా వంట మాస్టర్లు ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తీస్తూ ఉంటారు. స్పీడ్ స్పీడ్గా అయితే మాత్రం అయిపోవాలి. ఇక అరిసెలు అయితే మాత్రం చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇక అలా సైజులు ఒకళ్ళు సైజులు చేస్తాం, ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తీస్తూ ఉంటారనమాట. స్పీడ్ స్పీడ్గా అయితే మాత్రం అయిపోయింది. మిషన్ చూసారు ఎంత బాగుందో. అరిసెలకి చెక్కలకి అయితే మాత్రం ఆ మిషన్ అయితే వాడతాం. ఇక కవర్లు పెడితేనే మనకి ఈజీగా అయితే జారుతాయి. అదే మామూలుగా అయితే చూసారా పైన కవర్ కట్టే ఉంది, కింద కవర్ వేస్తాం. కింద క్లాత్ ఎందుకు వేసుకుంటామంటే కొద్ది గొప్ప ఆయిల్ ఉన్నా కానీ అంటకుండా క్లాత్ అయితే వేసుకోవాలి. ఇక అరిసెలు బాగా ఏగినాక ఆయిల్ ఉండకుండా దాంట్లో అయితే మాత్రం నొక్కోవాలి. చూసారా, 3 కన్నాలు అయితే ఉన్నాయన్నమాట దానికి. ఇక అలా గట్టిగా నొక్కుంటే ఆయిల్ మొత్తం కూడా కారిపోయింది. అప్పుడు మనం పేపర్ మీద, గడ్డి మీద అయినా వేసుకోవచ్చు. ఇక తక్కువ అరిసెలు కదా అని చెప్పి పేపర్ మీదే వేస్తున్నాం, లేదంటే మాత్రం గడ్డి మీద అయితే వేస్తాం. ఇక గడ్డి మీద వేసుకుంటే వాళ్ళ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మనవి ప్లెయిన్ అరిసెలు అవి. అదే నువ్వుల అరిసెలు అయితే మాత్రం నువ్వులు అద్దుకొని వేసుకోవడమే, దాంట్లో తేడా ఏమీ లేదు. చూసారు అరిసెలు ఎంత బాగా వచ్చినాయో. ఇక టేస్ట్ కూడా సూపర్ అయితే ఉంటుంది అసలు చెప్పాలంటే మాత్రం. ఇక 2 కేజీల పిండికి అయితే మాత్రం 3 కేజీలన్నర 4 కేజీల అరిసెలు అయితే మాత్రం వస్తాయి కన్ఫామ్గా. ఇక అయితే చూసారా మొత్తం నూనెంతా కూడా పోయింది. కరకరలాడే అరిసెలు అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.